నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాప్తాడు వెళ్ళేటటువంటి సందర్భంలో అక్కడ కురువ లింగయ్య కుటుంబాన్ని పరామర్శించారు. ఆ ఘటనకు సంబంధించి ఇందులో ఎవరెవరి పాత్ర ఉన్నది అన్నదానిపై ఆరా తీశారు, తెలుసుకున్నారు. అయితే మరి ఈ క్రమంలోనే ఎవరైతే ఎస్ఐ సుధాకర్ యాదవ్ ఉన్నాడో ఆయన చేసేటటువంటి పనుల గురించి, ఆయన గురించి అధికార పార్టీ నాయకులకు ఏ రకంగా తొత్తుగా పనిచేస్తున్నాడో చెబుతూ, చంద్రబాబు గారికి వాచ్మెన్గా పనిచేస్తున్నాడని చెబుతూ, రెడ్ బుక్ రాజ్యాంగం అమలుకు సహకరిస్తున్నాడని చెప్పి, ఇట్లాంటి వారిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు, బట్టలు ఊడదీస్తామని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. బట్టలు ఊడదీస్తామనంటే అర్థం ఏదో నగ్నంగా బట్టలు తీసేస్తారు, ఒలిచేస్తారని కాదండి. దాని అర్థం ఏ తప్పు చేయకపోతే ఓకే, తప్పు చేస్తే దానికి సరైనటువంటి ప్రాయశ్చిత్తం అనుభవిస్తారు అనేటటువంటిది. దాని తర్వాత ఎస్ఐ సుధాకర్ గారు ఒక వీడియోని రిలీజ్ చేశారు యూనిఫామ్లో. జగన్ ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అని కూడా చూడకుండా ఉద్దేశించి యూనిఫామ్లో జగన్కు వార్నింగ్ ఇవ్వటం అంటే ఇంకా పరిస్థితి ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోండి. మీరు నిజాయితీగా ఉంటే తప్పు లేక తప్పు లేకపోతే ఆయన ఏం చెప్పారు, మేము వేల మంది నుంచి పోటీలో తట్టుకొని నిజాయితీగా మేము పరుగెత్తుకుంటూ మేము నిజాయితీగా సంపాదించుకున్నాము ఈ ఎస్ఐ పో పోస్ట్ని, ఈ దీంట్లో ఈ పొజిషన్లో ఉన్నాము, ఇది అరటిపండు అనుకున్నారా వలవడానికి అన్నారుగా. మరి ఖచ్చితంగా మీరు నిజాయితీగా ఉండుంటే ఏ తప్పు చేయకపోతే ఏ సమస్య లేదు. నిజాయితీగా లేకుంటే అరటిపండు తొక్క ఒలిచినట్లు మిమ్మల్ని ఆ శిక్ష అనుభవింపచేసేటటువంటి విధంగా ఉంటారు. ఎస్ఐ సుధాకర్ రిలీజ్ చేసినటువంటి వీడియోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఘాటుగా దానికి స్పందించారు. ఆయన ఎవరెవరితో తిరుగుతున్నాడు అనే దాన్ని ఫోటోలతో ఫోటోలు కూడా సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. ఏముంది ఆ ఫోటోలలో అంటే పరిటాల శ్రీరామ్తో కలిసి వంగలపూడి అనిత గారిని కలవడము, నారా లోకేష్ గారిని కలవడం, టీడీపీకి అనుకూలంగా పోస్టులు పెట్టడం, సుధాకర్ యువసేన ఒక గ్రూపును పెట్టడం. అసలు ఈయన ఈయనపై ఒక టాక్ ఉందండి. అదేంటంటే గుంతకల్ ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్న ఆలోచన ఉంది, ఈ నేపథ్యంలో ఈ రకంగా ఈయన వ్యవహరిస్తున్నాడు అని కొంతమంది. మరి కొంతమంది గతంలో గోరంట్ల మాధవ్ ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. అయితే ఆ సందర్భం ఆయన మాట్లాడేటటువంటి సందర్భం వేరు, దానికి అప్పుడు ఆయన ఆ విధంగా స్పందించారు. ఆ క్రమంలో జగన్ గారు ఎంపీ టికెట్ ఇవ్వటం, ఎంపీగా ఆయన గెలుపొందటం ఇట్లాంటివన్నీ జరిగినటువంటిది. అయితే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా కనీసం ఎంపీటీసీ అయినా ఇస్తారు, ఆ దాని తర్వాత నుంచి ఎంపీపీ అవ్వచ్చు, అందుకే జగన్ గారిని టార్గెట్ చేశాడని విమర్శిస్తున్నారు మరికొందరు. ఎందుకంటే ఎంపీటీసీలకు సంబంధించిన వ్యవహారంలోనే కదా ఇదంతా జరిగింది, ఇలా కామెంట్ చేస్తున్నారు. మరి అయితే ఈయన మాట్లాడినటువంటి మాటల్లో ఒక విషయం మిస్ అయ్యారు. ఏంటంటే ఒక ఎస్పీ గారి ఆధ్వర్యంలో రెండు వందల మంది పోలీసులు, ఒక పది మంది సిఐలు, పది మంది ఎస్ఐలు, నాలుగు నలుగురు ఐదుగురు డిఎస్పీలు, వీరందరితో కలిసి పర్యవేక్షించాము. అక్కడ పది మంది ఎంపీటీసీల్లో ఒకడు ఒకరు టీడీపీకి ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళే గెలుస్తారు ఎంపీపీగా, కాబట్టి వాయిదా వేసుకోవడానికి వీళ్ళే ప్రయత్నించారని చెబుతున్నాడు ఆయన. అయితే ఈయన చెప్పేదే కరెక్ట్ అనుకుందాం పోనీ. మరి రెండు వందల మంది పోలీసులు, సిఐలు, ఎస్ఐలు ఉండగా, మీ ప్రొటెక్షన్లోనే ఉండగా మరి జయచంద్రారెడ్డి ఇంటికి పరిటాల వర్గీయులు ఎందుకని అక్కడికి వెళ్ళి దాడి చేశారు? అది తెలుసుకున్నటువంటి కురువ లింగయ్య అక్కడికి వెళ్ళి ఈ రకంగా వ్యవహరించడం చేయటం కరెక్ట్ కాదు అని ఎందుకు చెప్పడం? అలా అన్నాడని ఆయన్ను కొట్టడం, ఆయన కుమారుణ్ణి కొట్టడం, బేస్బాల్ బ్యాట్తో కొట్టారని స్థానికులు అట్లాంటి పరిస్థితి అక్కడ వచ్చిందని స్థానికులు కానీ తన కుమారుడు కానీ అందరూ చెబుతున్నారు కదా. ప్రొటెక్షన్ కల్పిస్తామని చెప్పి వీడియో కాల్ చేసిన మాట వాస్తవమా కాదా? దానికి సంబంధించి నేను వీడియో కాల్ చేయలేదు, ఈ టైంలో బస్సులో ఉన్నాము, బస్సులో వెళ్ళాము, పదకొండు ఇరవై ఒక్క నిమిషాలకు మాకు అప్పగించడం ఇవన్నీ చెబుతున్నారు కదా. మరి దాంతోపాటు వీళ్ళు ఏదైతే వీడియో కాల్ చేశారని చెబుతున్నా చెబుతూ వస్తున్నారో వాళ్ళు అసలు వాళ్ళు నాకు కాల్ చేయలేదు, నేను వాళ్ళకి కాల్ చేయలేదని ఒక కాల్ లిస్ట్ చూపిస్తే అక్కడ ఆ ప్రాబ్లం అంటే క్లియర్ అయిపోతుంది కదా, ప్రాబ్లం ఉండదు కదా. అది కదా మీరు చూపించాలి. అదేం లేకుండా ఒక వీడియో రిలీజ్ చేసేసి జగన్ జాగ్రత్త అని అంటే ఒక రాష్ట్రానికి సీఎంగా చేశారు ఆయన, మాజీ ముఖ్యమంత్రి. ఇప్పుడు ఈ రకంగా మీరు మాట్లాడుతున్నారంటే ఏమనుకోవాలి? అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా, ఇప్పుడు ఏం జరుగుతుందో అనేటటువంటిది అర్థం కావాలి లేదు ఇక్కడ. గతంలో చంద్రబాబు గారు ఆ నా కొడుకుల్ని తరిమేయండి అన్నప్పుడు ఒక్కరు కూడా స్పందించలేదు. ఇంకా అచ్చెన్నాయుడు గారు బూతులు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు బట్టలు ఊడదీస్తాం, నడి రోడ్డు మీద నిలబెడతాం, కడ్రాయర్లతో ఊరేగిస్తామని చెప్పి అన్నప్పుడు ఈ పోలీసు అధికారులు ఎవరు కూడా స్పందించలేదే. కూటమి అధికారంలోనికి వచ్చాక ఒక పోలీసు అధికారికి ఒక కన్ను పోయిన పరిస్థితి, అప్పుడు ఎవరు స్పందించలేదు. ఒక కానిస్టేబుల్ని కొడితే కూడా ప పట్టించుకున్నటువంటి పరిస్థితి, పట్టించుకునే నాదుడే లేదు. డ్రంక్ అండ్ డ్రైవ్లో అధికార పార్టీకి చెందినటువంటి వాళ్ళు పోలీసులపై కలబడితే కూడా ఎవరు స్పందించలేదు. ఇలా అనేక మంది పోలీసు అధికారులు పోలీసులు ఇబ్బంది పడ్డారు. అట్లాంటికి పట్టి పట్టించుకునే నాదుడే లేదు. అట్లాంటిది ఇప్పుడు ఈ ఎస్ఐ సుధాకర్ గారు మరి జగన్ గారు మాట్లాడారు, దానికి మీరు నిజంగా నిజాయితీ పరులైతే ఏ తప్పు చేయకపోతే సైలెంట్గా ఉండొచ్చు కదా. అలా కాకుండా స్పందిస్తున్నారు. మీరు స్పందించే విధానం, తీరు ఇక్కడ వైసీపీ కార్యకర్తలు, నాయకులు వ్యతిరేకిస్తున్నారు. వైసీపీ మీరు ఎవరెవరిని కలుస్తున్నారో, ఏమేమి చేస్తున్నారో, ఎవరెవరితో పైరవీలు చేస్తున్నారో అనే దాన్ని మొత్తం కూడా ఈరోజు ఫోటోలతో సహా బయట పెడుతున్నారు. మరి దీనిపైన మీ స్పందన ఏంటి అన్నది ఒక వీడియో చేసి పెడితే దానికి క్లారిఫికేషన్ అయిపోతుంది కదా, వీడియో చేసి పెట్టొచ్చుగా. మరి ప్రభుత్వాలు అనేటటువంటివి శాశ్వతం కాదు, ప్రభుత్వాలు మారుతాయి. ఈ ప్రభుత్వం ఉంటే ఇంకో ప్రభుత్వం తర్వాత వస్తుంది, అలాగే ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి. ఏది ఒకటి శాశ్వతం కాదు. మీరు పబ్లిక్ సర్వెంట్, పబ్లిక్ సర్వెంట్గా పనిచేస్తున్నారు, పబ్లిక్ కోసం పనిచేయాలి, వాటికి వారికి ప్రొటెక్షన్ ఇవ్వాలి, పబ్లిక్ ప్రభుత్వాలకు కాదు. పబ్లిక్ డబ్బుతోనే మీరు జీతాలు తీసుకుంటున్నారు, ప్రభుత్వాలు కాదు. అయితే కాబట్టి పబ్లిక్ తరపున పనిచేయాలి. కానీ ఒక ఎస్ఐగా ఉండి పబ్లిక్ సర్వెంట్గా ఉండి ఏ పార్టీకి ఒక పార్టీకి ఒక కార్యకర్తలాగా పనిచేసేటటువంటి పరిస్థితి వచ్చిందంటే మరి దీనికి వారు ఎగ్జాంపుల్స్ కూడా చూపిస్తున్నారు కదా వైసీపీ వాళ్ళు. మరి దీనిపైన మీరు ఒక వీడియో చేసి పెడితే, రిలీజ్ చేస్తే దానికి ఒక క్లారిఫికేషన్ వస్తు వస్తుంది. కానీ ఇక్కడ ఒకటండి, ఎవరైనా తప్పు చేస్తే ఆ కర్మ ఫలితాన్ని అనుభవిస్తారు. ఇది మన కర్మ సిద్ధాంతం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎస్పీని పట్టుకొని నీవు ఏడు సముద్రాల అవతల ఉన్నా కానీ ఎక్కడున్నా కానీ పట్టుకు తీరుతాము, నిన్ను విడిచిపెట్టం అనేటటువంటి సందర్భం దానికే కాబట్టి ప్రతిఫలంగా శిక్ష అనుభవించాడు జగన్మోహన్ రెడ్డి. తిరుమల కొండ మీదకి వెళ్ళనీయకుండా అయిపోయారు అన్నటువంటి ఆ టాపిక్ వచ్చింది అక్కడ, అందుకే కన్నీళ్లు పెట్టుకున్నారు, అది కర్మ అనుభవించారు అని కామెంట్లు పెట్టారు. మరి అట్లాంటప్పుడు ఈ విధంగా ఎవరికైనా కానీ తప్పు చేసుంటే కర్మ అనుభవించక తప్పదు. మీరు తప్పు చేయనప్పుడు ఒక వీడియో రిలీజ్ చేసి పెట్టండి. కాబట్టి దీనిపైన మీ స్పందన కూడా తెలియచేయండి. ఎస్ఐ సుధాకర్ గారు తప్పు చేయలేదు, ఏ తప్పు లేదంటున్నారు, ఆయన అన్నది నిజమా? అలాగే వైసీపీ నుంచి ఆయన పైన విమర్శలు వస్తున్నాయి, ఆయన ఈ తొత్తుగా పనిచేస్తున్నాడని, వీళ్ళన్నది నిజమా? దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.